క్షణంలో మరి వినాయకుని కథ చెప్తారు, విందాం. ఓకేనా friends? Thank you for watching. Start చేయండి.
హాయ్ ఫ్రెండ్స్, అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వ విఘ్నోపశాంతయే. శాంతాకారం భుజగశయనం పద్మనాభం సురేశం గగన సదృశం మేఘవర్ణం శుభాంగే లక్ష్మీ క్షీర సముద్రరాజతనయాం లోకైకధామేశ్వరీం దాసీభూత సమస్త జగదాం వందే ముకుంద ప్రియాం. ఓం శ్రీ మహాగణాధిపతాయ నమః. అయితే ఈరోజు వినాయక చవితి. వినాయక చవితి రోజు వినాయకుని పండుగ చేసుకొని మనము మంచిగా అందరము సంతోషంగా ఉన్నాం. అయితే ఈరోజు వినాయక చవితికి ఈ ఒకటి ఉన్నది, ఒక కథ ఉన్నది. ఏంటిదంటే, వినాయక చవితి రోజు ఎవరైనా చంద్రుని చూస్తారో వారికి అపనిందలు, నీలాపనిందలు, కష్టాలు పాలవుతారని పూర్వీకుల నుంచి ఆనాటి నుంచి ఉన్నది. మరి ఎట్లా ఆ కథ ఆ విధంగా ఎందుకు అయితే ఎట్లా దాని పరిష్కారం ఏంది అన్నది పూర్వీకులు మనకు ఒక కథ చెప్పిండ్రు. ఆ కథ మీకు ఇప్పుడు చెప్తాను, వినండి.
నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. జరా మా అమ్మ కొంచెం కొంచెం భయపడుతుంది, ఏమవుతుందో ఎట్లయితుందో అని. భయం లేదు, ఏమి లేదు. మా వీడియో చాలా మంది చూస్తారు, పక్కా చూస్తారు కాబట్టి కాన్ఫిడెన్స్గా చెప్పండి.
పూర్వము సత్రాజిత్తు అనే ఒక మహారాజు ఉండేవాడు. అయితే ఆ సత్రాజిత్తు రోజు సూర్యభగవాన్ని రోజు పూజించడం వలన సూర్యభగవానుడు ప్రత్యక్షమయ్యి ఆ సత్రాజిత్తు రాజుకు ఒక సమంతకమణి అని ఒక మణిని ఇచ్చిండు, మణిహారం ఇచ్చిండు. ఆ మణిని ఆ రాజ్యంలో ఆ ఇంట్లో పెట్టుకోవడం వలన 1000 కోట్ల టన్నుల బంగారం రోజు ప్రతిరోజు ఇస్తుండే. ఆ విధంగా సమంతకమణి రోజు పూజించుకుంటూ ఆ సత్రాజిత్తు రాజు ఆ రాజ్యాన్ని సంతోషంగా సుఖ సంతోషాలతో మంచిగా ఉండేటందుకు పరిపాలిస్తుండే. అయితే ఆ సత్రాజిత్తుకు ఒక బిడ్డ కూడా ఉన్నది. సత్రాజిత్తు బిడ్డ సత్యభామ. అయితే సత్రాజిత్తు మంచిగా రాజ్యం పరిపాలన మొత్తం చుట్టుపక్కల అందరూ సంతోషంగా ఉండడం చూసి, అదేవిధంగా అప్పుడు అక్కడ ద్వారకా నగరంలో కృష్ణుడు కూడా ఉండేవాడు. ఆ కృష్ణుడు సత్రాజిత్తు దగ్గరకు వచ్చి, రాజా నీ దగ్గర చాలా ధనం వస్తుంది కదా, నాకు కొన్ని రోజులు ఆ సమంతకమణి ఇయ్యు, నేను కూడా కొన్ని రోజులు ఉంచుకొని మంచి ప్రజలను సంతోష పెడతానంటే, అప్పుడు సత్రాజిత్తు, కృష్ణ నేను ఇయ్యను, నేను ఎంతో కష్టపడి సూర్యభగవాన్ని ప్రార్థించుకుని నాకు ఆ యొక్క సమంతకమణి లభించింది, నేను ఇయ్యను ఏమనుకోకు అని చెప్పి కృష్ణుడు కూడా సరే అని కృష్ణుడు వెళ్ళిపోతాడు. ఆ విధంగా సమంతకమణితో
ఒక్క నిమిషం.
గొడవ చేయకండి, సైలెంట్గా ఉండండి. అమ్మా, మీరు కూడా కొంచెం మెల్లగా చెప్పండి అమ్మా కదా, ఎందుకంత తొందరగా తొందరగా చెప్తున్నారు? మెల్లగా చెప్పండి, చాలా టైం ఉన్నది. మీరు లైవ్లో ఉన్నారు, కొంచెం మంచిగా కూర్చోండి, టెన్షన్ పడకండి. బయట ఉన్న భక్తు మహాశయులందరూ జర గొడవ చేయకుండా సైలెంట్గా ఉండండి. సైలెంట్ అంటే సప్పుడు చేయొద్దని. జరా కొంచెం మెల్లగా నిదానంగా చెప్పండి అమ్మా, మళ్ళీ మొదటి నుంచి చెప్పండి.
పూర్వము సత్రాజిత్తు రాజు రాజ్యమును పరిపాలించుచుండెను. అయితే ఆ రాజు రోజు సూర్యభగవాన్ని ప్రసన్న చేసుకొని సూర్యభగవానికి పూజ చేస్తున్నట్లు సూర్యభగవానుడు ప్రత్యక్షమై సత్రాజిత్తుకు సమంతకమణి అనే ఒక మణిని, మణిహారమును బహుకరించెను. ఈ రాజా, ఈ సమంతకమణి ఉన్న రోజులు నీకు ఎలాంటి కష్టాలు ఉండవు, నీ రాజ్యము సుభిక్షంగా ఉంటుంది అని చెప్పి, అది ప్రతిరోజు 1000 కోట్ల టన్నుల బంగారము ఇస్తుంది అని చెప్పి సమంతకమణిని సూర్యభగవానుడు సత్రాజిత్తు రాజుకు ఇచ్చెను. ఆ విధంగా సత్రాజిత్తు సంతోషించి ఆ యొక్క మణిని తీసుకొని పూజా మందిరంలో పెట్టుకొని రోజు పూజ చేసుకుంటూ ఆ రాజ్యాన్ని శుభపరిపాలనంగా మంచి సంతోషంగా ఉండేటట్టుగా పరిపాలించుచుండెను. ఆ రాజ్యంలో అందరూ ప్రజలు సంతోషంగా ఎటువంటి బాధలు లేకుండా సంతోషంగా ఆయురారోగ్యాలతో సుఖ సంతోషాలతో నివసిస్తుండ్రి. అయితే పక్కనే ఉన్న కృష్ణుడు ద్వారకానగరం నుంచి వచ్చి కృష్ణ సత్రాజిత్ తోటి, సత్రాజిత్తు నాకు కూడా కొంచెం ఒక కొన్ని రోజులు సమంతకమణి ఇవ్వు, మా రాజ్యంలో కూడా కొంచెం సుభిక్షంగా ఉంటుంది అని సత్రాజిత్తును కోరగా కృష్ణుడు కోరగా సత్రాజిత్తు వద్దు, నేను ఇవ్వను, నువ్వేమనుకోకు, నేనే ఎంతో కష్టపడి సంపాదించుకున్న మణి, నాకు ఆ సూర్యభగవానుడు ఇచ్చిన ప్రసాదము నేను ఎవరికి ఇవ్వను అని చెప్పి, సూర్యభగవానుడు ఇచ్చిన ప్రసాదం నేను ఎవ్వరికి ఇవ్వనని సత్రాజిత్తు తిరస్కరించెను. సరే అని కృష్ణుడు వెళ్ళిపోయాడు. ఆ విధంగా సత్రాజిత్తు రోజు మంచిగా రాజ్యం పరిపాలన చేసుకుంటూ సంతోషంగా ఉండెను. ఆ సత్రాజిత్తుకు ఒక బిడ్డ ఉండెను, ఆమెనే సత్యభామ. సత్రాజిత్తు తమ్ముడు ఒకసారి అడవికి పోతుంటూ, అన్నా నేను సమంతకమణిని ఒక రోజు వేసుకుంటాను అని చెప్పి అడిగి ఆ సమంతకమణిని మెడలో వేసుకొని అడవికి వేటకు పోయెను. ఆ విధంగా సత్రాజిత్తు తమ్ముడు వేటకు పోయి కొన్ని రోజులైనా తిరిగి రాలేదు. అయ్యో మా తమ్ముడు వెళ్ళిపోయినాడు కదా, ఎక్కడికి వెళ్ళిపోయినాడని రాజు పరిచరకులతో అందరితో సందర్శించగా సత్రాజిత్తు తమ్ముడు కనిపించలేదు. సత్రాజిత్తు తమ్ముడు కనబడకుండా ఒక దగ్గర సత్రాజిత్తు తమ్ముడు చనిపోయి ఉండెను. అయ్యో నా తమ్ముడు చనిపోయిండు, నా తమ్ముడి మెడలో సమంతకమణి ఉండే, సమంతకమణి కూడా లేదు అని రాజు అందరు ఎవరు చేసిండ్రు ఈ పని అని అందరు అటకాయించగా ఎవరును కనిపించలేదు. అప్పుడు సత్రాజిత్తుకు ఆలోచన ఏమొచ్చిందంటే, కృష్ణుడు నన్ను సమంతకమణి అడిగిండు కదా, ఆ కృష్ణుడే నా తమ్ముడు చంపి సత్రాజిత్తును శమంతకమణి తీసుకుపోయినాడో ఏమో అనుకొని అపోహపడి ఆ కృష్ణుని దగ్గరికి పోయి, కృష్ణ నువ్వు నాకు అడిగి నేను ఇయ్యలేదని నువ్వు ఇంత చేస్తావా అని కోపంగా కోపమయ్యను. అప్పుడు కృష్ణుడు సత్రాజిత్తు తోటి, నేను తీసుకపోలేదు, నాకు నీ తమ్ముడు నేను చంపలేదు, నాకు తెలియదు అనగా, లేదు కృష్ణ, నువ్వే తీసుకపోయినావు, నువ్వే నా తమ్ముడు చంపినావు, నా శమంతకమణి నాకు తెచ్చియ్యు, లేకుంటే బాగుండదు అని చెప్పి సత్రాజిత్తు కృష్ణునితో అనెను. అప్పుడు కృష్ణుడు, అయ్యో నేను తీసుకపోలేదు, సరే నేను కూడా వెతుకుతాను, ఎక్కడున్నదో చూద్దామని చెప్పి కృష్ణుడు కూడా అప్పుడు ఆ విధంగా తన పరిచరకులతో అందరితో అనుసరించి అడవి అంతా గాలించుచుండెను. అప్పుడు అడవి అంతా గాలిస్తుండగా ఒక అమ్మాయి శమంతకమణి వేసుకొని తిరుగుచుండెను. ఆమె వెంబడి శమంతకమణి ఎవరిది, ఎక్కడిది నీకు అని ఆమె అనుసరించగా ఆమె చక్కగా ఒక పెద్ద గుహలోకి వెళ్ళినది. ఆ గుహలోకి వెళితే కృష్ణుడు కూడా ఆమె అనుసరించి ఆ గుహలోకి పోయాను. అక్కడ అప్పుడు గుహలో ఒక జాంబవంతుడు ఉండెను. జాంబవంతుడు, ఎవరు నువ్వు, నా అమ్మాయిని ఎందుకు వెంబడి పడ్డావు అని చెప్పి గొడవ పెట్టక, ఈ శమంతకమణి నాది, నా బిడ్డది ఇది, మాది ఇది అని నీ బిడ్డ వేసుకొచ్చుకున్నా అంటే, లేదు ఇది నాదే, మేమే అని జాంబవంతుడు గొడవ పడింది. అప్పుడు కృష్ణునికి జాంబవంతునికి ఇద్దరికి చాలా గొడవ అయ్యాను. ఇద్దరు యుద్ధం చేసుకుంటా ఎంతకును తెగించకుంటే అప్పుడు ఇక కృష్ణుడు జాంబవంతునికి రామావతారం చూచాను. రామావతారం చూపించగానే జాంబవంతుడు, అయ్యో రామా, శ్రీరామా, నేను నీతోటి యుద్ధం చేదునా, అంత పాపినైతే నిన్ను క్షమించు రామా అని చెప్పగా, అప్పుడు కృష్ణుడు, జాంబవంత నీ తప్పేం లేదు, నువ్వు రామాయణంలో నాతో యుద్ధం చేయదానని కోరిక కోరాను. అయితే నాకు ఇప్పుడు కాదు కానీ నా యొక్క కృష్ణావతారంలో తప్పకుండా నీకు అది కలిగిస్తాను అని చెప్పి రాముడు అప్పుడు వరప్రసాదం ఇచ్చాడు. ఆ విధంగా కృష్ణుడు రామావతారం చూపించగానే జాంబవంతుడు, రామా ఇక నీ జన్మకు నిన్ను చూస్తాను అనుకోలేదు, చూసినా నా యొక్క తప్పును క్షమించు, ఇగో శమంతకమణిని తీసుకో, నా బిడ్డ జాంబవతిని కూడా తీసుకో అని చెప్పి జాంబవంతుని కృష్ణునికి ఇచ్చి జాంబవంతుడు కృష్ణునికి ఇచ్చి పెళ్లి చేసి జాంబవంతుడు రాముడిని కోరాడు.
వివాహం చేశాను.
ఆ విధంగా కృష్ణుడు జాంబవతిని తీసుకొని శమంతకమణిని తీసుకొని సత్రాజిత్తు దగ్గరికి వచ్చి సత్రాజిత్తు తోటి, రాజా ఇగో జరిగింది ఈ విషయము, ఇగో శమంతకమణి నేను తీసుకోలే, ఈ విధంగా అడవులలో ఇలా అయింది అని చెప్పి సత్రాజిత్తుకు చెప్పగా, అప్పుడు సత్రాజిత్తు, కృష్ణ నేను నిన్ను తప్పు పట్టినాను, నా తప్పు క్షమించుము అని చెప్పి నా బిడ్డ అయిన సత్యభామ కూడా నిన్నే కోరుకుంటున్నది కాబట్టి ఈ శమంతకమణి తీసుకొని నా బిడ్డను వివాహం చేసుకోమని చెప్పి ఆ కృష్ణునికి సత్యభామనిచ్చి శమంతకమణినిచ్చి పెళ్లి చేసెను. ఈ విధంగా కృష్ణుడు సత్యభామను జాంబవతిని తీసుకొని వెళ్ళగా అప్పుడు మహర్షులందరూ ఎందుకు కృష్ణానికి ఈ విధంగా జరిగిందంటే, అప్పుడు కృష్ణుడు, అయ్యో నేను వినాయక చవితి నాడు పాలల్లో చంద్రుని చూసిన, రుక్మిణి పాల గ్లాస్ తీసుకొచ్చిస్తే ఆ పాల గ్లాసులో చంద్రుని చూసిన, ఆ చంద్రుని చూడడం వల్ల నాకు ఈ విధంగా జరిగింది అని ఆ రోజే అనుకున్నా. వినాయక నేను నా తప్పు క్షమించు, నేను చంద్రుని చూసిన అని, అందుకే నాకు ఈ విధంగా జరిగింది అంటే నిలాపనింద జరిగింది, పడ్డది నా పైన అని కృష్ణుడు చెప్పాను. అప్పుడు సప్త ఋషులందరూ, కృష్ణ భగవానుడైన నీకే ఈ విధంగా నీలాపనిందన పడ్డది, మరి సామాన్య ప్రజల సంగతి ఏంది? మానవులు రోజు ఏదో కష్టం చేసుకుంటే ఏదో అనుకుంటా తప్పిదారు చూస్తే వాళ్ళకి పరిష్కారం ఏంటిది కృష్ణ భగవానంగా? అప్పుడు కృష్ణుడు అందరు మహర్షుల ముందట, మహర్షులారా, ఎవరైతే తెలియకుండా అనుకోకుండా ఆ రోజు చంద్రుని చూస్తారో ఆ చంద్రుడిని చూసిన వెంటనే ఈ యొక్క వినాయకుని దగ్గరికి పోయి వినాయకుని కింద ముందర ఈ కథ చదువుకొని లేదా ఎవరైనా చెప్పినా విని ఆ యొక్క వినాయకునికి దండం పెట్టుకున్నచో వారి యొక్క దోషము పోవును, వారి ఉన్న నీలాపనిందలు సమసిపోవును. ఆ విధంగా ఒకవేళ ఆ రోజు వీలు కాకుండా నవరాత్రులు 9 రోజులు 11 రోజులు వినాయకుని పెడతారు కాబట్టి ఏ రోజైనా వినాయకుడు పూజ ముందు కూర్చుని ఈ యొక్క కథను చెప్పుకొని ఆ దేవునికి విఘ్నేశ్వరునికి ప్రార్థించినచో దోషములు పోవును, ఈ నీలాపనిందలు పడయి వారి తప్పును దేవుడు అనుగ్రహిస్తాడు, ఎటువంటి బాధలు కలగకుండా చూసుకుంటాడు అని చెప్పి కృష్ణుడు మాట ఇచ్చెను. ఈ విధంగా కృష్ణ భగవానుడు చెప్పడం వలన ఎవరైతే ఈ వినాయక చవితి రోజు తప్పిదారి చంద్రుని చూస్తారో ఆ యొక్క కృష్ణుని గురించి చెప్పిన కథ, ఈ కథ విని ఆ దేవునికి దండం పెట్టుకుని అక్షంతలు నెత్తి మీద వేసుకున్నచో వారి యొక్క దోషములు పోను. అదేవిధంగా నాగుల పంచమి రోజు కూడా పుట్ట దగ్గరికి పోయి పాలు పోసినప్పుడు మనం కొన్ని పేలాలు కూడా తీసుకుపోతాము. అవి కూడా తెచ్చుకొని వినాయక కొన్ని దాచిపెట్టుకొని వినాయక చవితి రోజు ఎవరైనా చూస్తారో ఆ యొక్క పేలాలు తిన్నా కూడా దోషం పోతుందని కూడా ఉన్నది. కాబట్టి ఫ్రెండ్స్, ఎవరైనా కూడా బాధపడకుండా సంవత్సరం అంతా ఏమవుతుందో ఈ విధంగా చూసినాం కదా అని భయపడకుండా, ఆ భయంతో సగము అదైపోతారు కాబట్టి అలాంటి భయాలు పెట్టుకోకుండా మనకు ఈ కృష్ణ భగవానుడు చెప్పిన కథ ఆ యొక్క వినాయకుని దగ్గర కూర్చుండి విని ఒక 10 నిమిషాలు దండం ఈ కథ విని ఆ దండం పెట్టుకొని వినాయకునిపై అక్షంతలు వేసి వినాయకుని మనసారా కోరుకుంటే మనకు వినాయకుడు ఎటువంటి అపనిందలు రాకుండా చూసుకుంటాడని చెప్పిండ్రు. కాబట్టి ఈ విధంగా చేసుకోండి ఫ్రెండ్స్. సరేనా?
భజన పాటలు వచ్చా?
ధన్యవాదములు.
భజన పాటలు వచ్చా అమ్మ మీకు? గణేశుని భజన పాటలు ఏమన్నా వస్తే పాడండి.
లంబోదరాయ విఘ్నేశ్వర శంభోదరాయ విశ్వేశ్వర,
లంబోదరాయ విఘ్నేశ్వర
శంభోదరాయ విశ్వేశ్వర,
శంభోదరాయ విఘ్నేశ్వర
అంబికతనయ ఓంకారేశ్వర,
అంబికతనయ ఓంకారేశ్వర
శ్రీరంగనాథ విశ్వేశ్వర,
శ్రీరంగనాథ విశ్వేశ్వర
శ్రీరంగనాథ విశ్వేశ్వర,
శ్రీరంగనాథ విశ్వేశ్వర
గణేశ శరణం శరణు గణేశ,
గణేశ శరణం శరణు గణేశ
గణేశ శరణం శరణు గణేశ,
గణేశ శరణం శరణు గణేశ
మహేశ శరణం శరణు మహేశ,
మహేశ శరణం శరణు మహేశ
మహేశ శరణం శరణు మహేశ,
మహేశ శరణం శరణు గణేశ
నందలాల నవనిత చోర,
నందలాల నవనిత చోరా
నటవరలాల
భక్తవరాల సుందరాల.
దేవకి వసుదేవ కుమార.
దేవకి వసుదేవ కుమార.
దేవదేవ గోపాల.
దేవదేవ గోపాల.
మోహన మురళి గాన విలోల.
మోహన మురళి గాన విలోల.
మోహన కై గోపాల.
మోహన కై గోపాల.
మోహన కై గోపాల.
మోహన కై గోపాల.
జై గణేష్ భగవాన్ కి
జై. ఇంకో పాట పాడండి అమ్మ, ఇంకో పాట పాడండి. శ్రీ గణేశాయ నమః. గణేశుని మీద ఏదైనా పాట ఉంటే పాడండి అమ్మా. భయపడకండి అమ్మా, మీకు వచ్చినవి పాడండి.
ఏ పాట?
దేవుడి పాట.
పిలిచిన పలికే దేవుడవయ్యా.
పిలిచిన పలికే దేవుడవయ్యా.
వెంకటేశ్వరా.
వెంకటేశ్వరా.
పిలిచిన పలికే దేవుడవయ్యా వెంకటేశ్వర.
పిలిచిన పలికే దేవుడవయ్యా వెంకటేశ్వరా.
మీ దీనులగాచే.
మీ దీనులగాచే. ఏదో ఒకటి పాడు.
ఒకే కులం ఒకే మతం అందరూ ఒకటే.
ఒకే కులం ఒకే మతం అందరూ ఒకటే.
అందరినీ కాపాడే దేవుడొక్కడే.
అందరినీ కాపాడే దేవుడొక్కడే.
ఒకే కులం ఒకే మతం అందరూ ఒకటే.
ఒకే కులం ఒకే మతం అందరం ఒకటే.
అందరినీ కాపాడే దేవుడొక్కడే.
అందరినీ కాపాడే దేవుడొక్కడే.
అందులకే దేవుని పూజించాలి.
అందులకే దేవుని పూజించాలి.
అనుదినము పాటించాలి.
అనుదినం పాటించాలి.
పాపాలకు వేల వేలు దారులున్నాయి.
పాపాలకు వేల వేల దారులున్నాయి.
ధర్మ గోపురానికి ఒక్కటే ద్వారమున్నది.
ధర్మ గోపురానికి ఒక్కటే దారమున్నది.
ధర్మ గోపురానికి ఒక్కటే దారమున్నది.
ధర్మ గోపురానికి ఒక్కటే దారమున్నది.
చెడును చూడకు.
చెడును చూడకు.
చెడు పనులు చేయకు.
చెడు పనులు చేయకు.
చెడు పనులు చేసి చెడు మాటలు నీ నోటన రానివ్వకు.
చెడు పనులు చేసి చెడు మాటలు నీ నోటన రానియ్యకు.
ఒకే కులం ఒకే మతం అందరూ ఒకటే.
ఒకే కులం ఒకే మతం అందరూ ఒకటే.
అందరినీ కాపాడే దేవుడొక్కడే.
అందరినీ కాపాడే దేవుడొక్కడే.
ఆ దేవుడొక్కడే.
ఆ దేవుడొక్కడే. Thank you, thank you అమ్మా. మా యొక్క గణేశుని యొక్క కథ మీకు నచ్చినట్లయితే ప్లీజ్ మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరొక వీడియోతో మీ ముందుకు వస్తాం. Tata, bye bye, see you. ఇప్పుడు ఇన్‌స్టాగ్రామ్.